స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మైదుకూరు రోడ్డులోని కొత్తపల్లి గ్రామంలో మహారాజా కాలనీ ఉంది కదండి, అందులో 4 సెంట్ల ఖాళీ స్థలం ఒకటి తూర్పు ముఖంతో సెంటు ధర కేవలం 6 లక్షలు మాత్రమేనండి. మరి ఇండ్లకు ఆనుకొని ఉందండి. ఆల్రెడీ రోడ్డు కూడా వచ్చేసిందండి, కరెంటు కూడా వచ్చేసింది, రెడీగా ఇండ్లు కట్టుకోవచ్చు. మరి చూసారా, ప్రాపర్టీ ఇక్కడి నుంచేనండి స్థలం ఉండేది. 4 సెంట్ల స్థలం ఉందండి. దాని పక్కనే ఇంకొక 4 సెంట్ల స్థలం ఉందండి. మొత్తం 8 సెంట్లు ఉంది. ఎవరన్నా ఇద్దరు కలిసి తీసుకోవాలన్నా కూడా 8 సెంట్లు ఒకటేసారి తీసుకోవచ్చండి. లేదంటే 4 సెంట్లు కావాలంటే కేవలం 4 సెంట్లైనా ఇస్తారండి. 28 అడుగుల వెడల్పు వస్తుందండి. కేవలం 4 సెంట్లకు 28 అడుగుల వెడల్పు, 56 అడుగుల పొడవు వస్తుందండి. తూర్పు ముఖంతో అండి, రెడీగా ఇండ్లు కట్టుకోవచ్చు. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయండి. మరి ఇక్కడ స్కూల్ కూడా ఉందండి, చైతన్య స్కూల్ ఉంది, CBSE syllabus. మరి సెంటు కేవలం 6 లక్షలేనండి. కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి, మిగతా విషయాలకు మాట్లాడతాము. మరి మంచి ధరకు బార్గెన్ చేసి ఇంకొంచెం తగ్గించి మంచి ధరకు ఇప్పిస్తానండి. కొత్తపల్లి గ్రామంలో మహారాజా కాలనీకి వెనుక వైపున పక్కనే వీధేనండి. చుట్టుపక్కలంతా కూడా ఇండ్లు ఉన్నాయండి. ఇండ్లకు ఆనుకొని ఉంది, రెడీగా ఇండ్లు కట్టుకోవచ్చండి. తక్కువ ధర అండి, చాలా తక్కువ ధర. మరి ZIARY PROPERTIES వాళ్ళు తక్కువ ధరలో తీసుకొని వస్తారండి మీ అందరికీ అందుబాటులో. మిగతా విషయాల కోసం ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మరి మీ ప్రాపర్టీ సేల్ చేయాలన్నా మాకు కాల్ చేసి చెప్పండి, సేల్ చేసి ఇస్తామండి మంచి రేటుకు.